శ్రీ ప్రసన్న చెన్నకేశవ స్వామి ఆలయంలో నూతన సంవత్సర క్యాలెండర్ను ఆవిష్కరించిన మేయర్ గంగాడ సుజాత, వడా చైర్మన్ చింగరాజు మీనాకుమారి, ఆలయ కమిటీ చైర్మన్ ఈదుపల్లి గురునాథరావు, ఆలయ ఈవో రజనీకుమారి మరియు ఆలయ కమిటీ సభ్యులు.
వైకుంఠ ఏకాదశి, ముక్కోటి ఏకాదశి సందర్భంగా భక్తులందరినీ కూడా ఈ సందర్భంగా సాదరంగా దేవస్థానంకు ఆహ్వానిస్తున్నాం. ఆ రోజున భక్తులందరికీ ఉత్తర ద్వార దర్శనం కల్పించడం జరుగుతుంది. స్వామివారు ప్రత్యేకమైన ఆకర్షణలో భక్తులందరికీ కూడా దర్శనమిస్తూ ఉంటారు. అలాగే దేవస్థానం వచ్చిన ప్రతి భక్తులకు కూడా తీర్థ ప్రసాదములతో పాటు స్వామివారి దేవస్థాన క్యాలెండర్లను ఉచితంగా ఇవ్వటం జరుగుతుంది. భక్తుల కొరకు క్యూ లైన్లు కానీ అన్ని వసతి సౌకర్యాలు కూడా ఎంత జాగ్రత్తలు తీసుకుంటున్నాము. కాబట్టి భక్తులందరూ వేలాదిగా ఈ కార్యక్రమాలకి విచ్చేసి స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాము. అదే రోజున 23వ తేదీ సాయంత్రం 7 గంటలకు శ్రీ ప్రసన్న చెన్నకేశవ స్వామివారు పురవీధులలో గరుడ వాహనంపై స్వామివారి నగరోత్సవాన్ని నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా శివ ముక్కోటి ఈ నెల 27వ తేదీన తెల్లవారుజాము నుంచి భక్తులకు కూడా దర్శనార్థం కల్పించడం జరుగుతుంది. 27వ తేదీ ఉదయం 9 గంటలకు శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామివారు పురవీధుల్లో నగరోత్సవం నిర్వహించబడుతుంది. కాబట్టి ఈ కార్యక్రమాల్లో భక్తులందరూ కూడా పాల్గొని ఎంతో పురాతనమైన దాదాపు 300 సంవత్సరాల చరిత్ర కలిగిన దేవస్థానాలలో ఉత్తర ద్వారం, వైకుంఠ ద్వారాలు వైకుంఠ ఏకాదశి రోజున మాత్రమే తీసి భక్తులకి అనుగ్రహించడం జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ స్వామివారిని, శివయ్య స్వామివారిని, శ్రీ ప్రసన్న చెన్నకేశవ స్వామివారిని దర్శించుకొని స్వామివార్ల కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాము. ఆ రోజున స్వామివారి దర్శనం చేసుకున్న భక్తులకు సర్వపాపాలు నశించి ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు కూడా కలుగుతాయని చెప్పేసి పెద్దలు పండితులందరూ కూడా సెలవిస్తున్నారు. కాబట్టి భక్తులందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచు మన నగర
అందరూ కూడా భక్తులందరూ కూడా ద్వారం గుండా వెళ్ళినట్లయితే కంపల్సరీగా మనకందరికీ ఒక నమ్మకం ఏంటంటే ఆ రోజున మరి చనిపోయిన వాళ్ళకి డైరెక్ట్గా స్వర్గానికి వెళ్తారనే ఒక నమ్మకం కూడా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా మరి ఆ ద్వారం గుండా వెళ్ళాలని కోరుకుంటారు. కాబట్టి ఇక్కడ మరి నిర్వాహకులు ఏదైతే నిర్వహిస్తున్నారో అన్ని కార్యక్రమాలు కూడా బాగా అందరూ భక్తులందరూ వచ్చి మరి అందరూ కూడా దేవదేవుని దర్శించుకొని ముఖ్యంగా మరి కాశీ విశ్వేశ్వర స్వామిని, అలాగనే మరి ప్రసన్న చెన్నకేశవ స్వామి యొక్క ఆశీస్సులు ఎప్పుడు కూడా ఈ యొక్క ఒంగోలు నగరానికి ఉండాలని, అలాగనే ముఖ్యంగా మేము మరి ప్రజాప్రతినిధులుగా ఎప్పుడు కోరుకునేది ఏంటంటే ఈరోజు మరి మా యొక్క జగనన్న యొక్క బర్త్డే సందర్భంగా మరి వారికి కూడా మీ యొక్క ప్రసన్న చెన్నకేశవ స్వామి దేవస్థానం తరపున కూడా శుభాకాంక్షలు, అభినందనలు, జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అలాగనే మరి రాబోయే రోజుల్లో నెక్స్ట్ ఎలక్షన్స్కు అంటే నెక్స్ట్ మళ్ళీ ఇదే రోజు నాటికి మరి వారు మళ్ళీ రెండోసారి సీఎంగా మనం ప్రమాణ స్వీకారం చేసి మళ్ళీ ఇలాగనే పండుగ జరుపుకోవాలని, అలాగే ఇక్కడ ఒంగోలు అయితే మరి మా యొక్క గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు మన ప్రీతమ నాయకులు గౌరవ శాసనసభ్యులైనటువంటి శ్రీ బాలినేని శ్రీనివాసరెడ్డి గారు మళ్ళీ ఎమ్మెల్యేగాను అలాగే మరి మినిస్టర్గాను కూడా ఉండడానికి మరి రేపటి వైకుంఠ ఏకాదశి రోజున అందరూ కూడా భక్తులందరూ కూడా మరి ఆ దేవదేవుని వేడుకోవాలని చెప్పేసి కోరుకుంటూ ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతోనూ ఆయురారోగ్య ఐశ్వర్యంతో కొత్త సంవత్సరం కూడా మరి రాబోతుంది కాబట్టి నెక్స్ట్ ఇయర్ మరి ప్రతి ఒక్కరి యొక్క కోరికల్ని నెరవేరాలని, అందరూ కూడా సుఖశాంతులతో ఉండాలని.
చైర్మన్ గారు శ్రీమతి సింగరాజు మీనా వెంకట్రావు గారిని మాట్లాడవలసిందిగా కోరుచూ వారి గురించి రెండు మాటలు చెప్పాలి. సింగరాజు వెంకట్రావు గారు వారికి ఈ దేవస్థానాలకి అనేక సంవత్సరాల పాటు ఎంతో అనుబంధం ఉంది. తరువాత మన చైర్పర్సన్ మేడం గారు కూడా మన దేవస్థానాలకి అన్ని కార్యక్రమాలకి విచ్చేస్తూ ఉంటారు. వారికి మరీ మరీ ధన్యవాదాలు తెలియజేస్తూ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ చైర్మన్గా రెండవసారి పదవి బాధ్యతలు స్వీకరించినందుకు ఆలయ దేవస్థాన కమిటీ మరియు ఈవో భక్తులందరి తరపున కూడా మేము శుభాకాంక్షలు తెలియజేస్తూ ఎంతో అభివృద్ధి పదంలో నడిపించారు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ. మన Ongole first summer storage tank మీద దాదాపు 1,80,00,000, దాదాపు 2 కోట్లతోటి వాకింగ్ ట్రాకులు కానీ జిమ్ కానీ ఎంతో బ్రహ్మాండంగా అభివృద్ధి చేశారు. ఈ సందర్భంగా వారిని మరీ మరీ అభినందిస్తూ ఈ క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నందుకు వారిని మరీ మరీ వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ 2 నిమిషాలు మాట్లాడవలసిందిగా.
ఏకాదశి సందర్భంగా క్యాలెండర్ ఆవిష్కరించడం జరిగింది. ఈ క్యాలెండర్ ఆవిష్కరణకు విచ్చేసినటువంటి మన నగర మేయర్ గంగాడ సుజాత గారికి, అలాగే అధ్యక్షత వహించినటువంటి గురునాథరావు గారికి, అలాగే ఆలయ కమిటీ సభ్యులకి మరియు శివాలయ మన చెన్నకేశవ స్వామి ప్రధాన అర్చకులు వేదిక అలంకరించిన వారికి వారి పాదాలకు నమస్కరిస్తూ, అలాగే ముక్కోటి ఏకాదశి రోజున రేపు భక్తులందరికీ కూడా ఒక చిన్న విన్నపం ఏంటంటే, ఈ రోజున ముక్కోటి ఏకాదశికి రేపు దర్శనానికి ఉత్తర ద్వార దర్శనానికి విచ్చేసే ప్రతి ఒక్కళ్ళకి కూడా ఆలయ కమిటీ క్యాలెండర్ ఇవ్వటానికి నిర్ణయించుకొని భక్తులకు భక్తిపూర్వకమైన వాతావరణాన్ని కల్పిస్తూ రేపు ఏకాదశి రోజున వారికి అన్ని సదుపాయాలు కల్పిస్తూ ఉత్తర ద్వార దర్శనానికి సమాయత్తం అవుతున్నారు. ముక్కోటి ఏకాదశి ప్రతి ఒక్కరికి హైందవులకి పర్వదినం అది.
అటువంటి పర్వదినం ఈరోజు ఇక్కడ ఘనంగా జరుపుకోవటానికి అన్ని రకాలుగా ఇక్కడ వసతులు కూరుస్తున్నటువంటి ఆలయ కమిటీ వారికి నా ధన్యవాదాలు తెలియచేసుకుంటూ, అభినందనలు తెలియచేసుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞత తెలియచేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఒంగోలు పట్టణంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ ప్రసన్న చెన్నకేశవ సహిత కాశీ విశ్వేశ్వర స్వామి దేవస్థానముల్లో రేపటి రోజున అనగా 22వ తారీఖు ముక్కోటి ఏకాదశి పర్వదినం చాలా విశేషంగా జరుగుతుంది. ఈ ముక్కోటి ఏకాదశి అంటే ధనుర్మాసంలో వచ్చేటువంటి ఏకాదశి పర్వదినం. ఆ రోజు ఎప్పుడు వస్తుందా అని చెప్పని సమస్త దేవతలు కూడా ఆ వైకుంఠంలో ఉన్నటువంటి విష్ణువు దర్శనం చేసుకోవాలి అని చెప్పని వాళ్ళంతా కూడా ఎదురు చూస్తున్నటువంటి సమయం 2 రోజుల్లో మనకి వస్తుంది. ఆ రోజున స్వామివారు ఉత్తర ద్వారంలో దేవతలందరికీ దర్శనమిచ్చి వాళ్ళందరికీ కూడా వాళ్ళ యొక్క కోరికలు ఏవైతే ఉన్నాయో అవన్నీ తీర్చి వాళ్ళని వైకుంఠ ప్రాప్తి వాళ్ళకి కలగజేసినటువంటి మహాపర్వదినం కాబట్టి దీన్ని వైకుంఠ ఏకాదశి. అదేవిధంగా ముక్కోటి దేవతలు దర్శనం చేయటం వల్ల ఇది ముక్కోటి ఏకాదశి కింద మనకి ఈ రకంగా 2 పేర్లతో కూడా పిలువబడుతూ ఉన్నది. అటువంటి ముక్కోటి ఏకాదశి రోజున ఏ భక్తులైతే స్వామిని ఉత్తర ద్వారంలో దర్శనం చేస్తారో వాళ్ళందరి యొక్క కోరికలు కూడా ఆ మహావిష్ణువు తీర్చి వాళ్ళకి సకల విధములైనటువంటి సంపత్తులు, ఆయురారోగ్య ఐశ్వర్యములతో పాటు వైకుంఠ ప్రాప్తిని కలగజేస్తాడు అనేటువంటిది ఒక విశేషం. అదే కాకుండా మనకి ఈ సంవత్సరం రేపు పౌర్ణమి రోజున 27వ తారీఖు శివ ముక్కోటి అంటే సహజంగా మనకి ముక్కోటి అంటే వైకుంఠ ఏకాదశి ముక్కోటి మనం విష్ణు ప్రీతిగా చెప్తూ ఉంటాం. అదేవిధంగా ధనుర్మాసంలో వచ్చేటువంటి ఆర్ద్రా నక్షత్రం ఏదైతే ఉన్నదో ఆ ఆర్ద్రా నక్షత్రం ఈశ్వరుడికి చాలా ప్రీతికరమైనటువంటి రోజు. అటువంటి ఆర్ద్రా నక్షత్రం వచ్చినటువంటి ధనుర్మాసంలో శివముక్కోటిగా పిలువబడుతూ ఉంటుంది. అటువంటి ఆ శివముక్కోటి రోజు సాక్షాత్తు ఈశ్వరుడు ఆవిర్భవించినటువంటి రోజుగా మనం చెప్తూ ఉంటాం. అటువంటి ఆవిర్భావం జరిగినటువంటి సమయంలో ఈశ్వరుడికి అలంకార ప్రియో విష్ణు అభిషేక ప్రియ శివ అని, విష్ణు సంబంధమైనటువంటి ఏ కార్యక్రమాలైనా కూడా అలంకారం ద్వారా విష్ణువు చాలా ప్రీతి చెందుతూ ఉంటాడు. అదేవిధంగా ఈశ్వరుడు తృప్తి చెందాలి అంటే అభిషేకం ద్వారా తృప్తి చెందడం జరుగుతూ ఉంటుంది. అటువంటి శివముక్కోటి రోజున శివ ఆవిర్భావం జరిగినటువంటి సమయంలో కనుక మనం ఆ ఈశ్వరుణ్ణి కనుక ధ్యానం చేసినట్లయితే ఆ ఈశ్వరుడు మనకి సకల విధములైనటువంటి శ్రేయస్సులు కలగజేసి.
శ్రీ మహావిష్ణువుకి ఈశ్వరుడు, ఈశ్వరుడికి శ్రీ మహావిష్ణువు వరమివ్వటం చేత ఈ రెండు పర్వదినాలు వచ్చినాయి. కార్తీక మాసంలో ఎంతో విశేషంగా పరమేశ్వరుడికి విశేష అర్చనలు, దేవతా సమూహం, మానవులు అందరూ కూడా విశేషంగా జరుగుతూ ఉన్న సమయంలో శ్రీ మహావిష్ణువు పరమేశ్వరుని అడిగారట, నాకు కూడా ఈ కార్తీక మాసంలోనే విశేషమైనటువంటి అవకాశాన్ని, ఒక పర్వదినాన్ని ఏర్పాటు చేయవలసింది అనని. దానికి పరమేశ్వరుడు ఆనతించాడట. ఏమని అంటే, ఈ కార్తీక సోమవారాలు అంటే ఎంతో విశేషమైనవి. ఒక సోమవారం ఈశ్వరుడికి అర్చన అభిషేకాలు చేసుకుంటే ఎంత పుణ్యం వస్తుందో, ఈ కార్తీక మాసంలో వచ్చేటువంటి శ్రవణ నక్షత్రం రోజున శ్రీ మహావిష్ణువు దర్శనం చేసుకొని విష్ణాలయంలో అట్లాగే కార్తీక దీపం వెలిగించి విష్ణు సహస్రనామం కానీ శ్రీ విష్ణునామాన్ని కానీ జపం చేసిన వాళ్ళకి శివాలయంలో కోటి కార్తీక సోమవారాలు ఈశ్వర అర్చన ద్వారా ఎంతైతే ఫలితం వస్తుందో ఆ ఫలితాన్ని ఆ ఒక్కరోజే ఇస్తాను, ఆ రోజు లభిస్తుంది అనని ఆనతీయటం జరిగింది ఈశ్వరుడు. అందుకనే కోటి సోమవారాల ఫలితం పొందాలి అంటే కార్తీక మాసంలో వచ్చే శ్రవణ నక్షత్రం రోజున విష్ణాలయంలో ముందు విష్ణుమూర్తిని దర్శనం చేసుకోవాలని శాస్త్రం చెబుతుంది. అలాగే దానికి ప్రతిగా శ్రీ మహావిష్ణువు ఏమన్నారంటే, ధనుర్మాసం అంటే విష్ణుమూర్తికి అత్యంత ముఖ్యమైనటువంటిది. ధనుర్సంక్రమణం జరిగిన తర్వాత వచ్చేటువంటి మాసం ధనుర్మాసం కాబట్టి ఈ ధనుర్మాసంలో వచ్చేటువంటి ఆరుద్ర నక్షత్రం అంటే ఈశ్వరుడికి సంబంధించిన నక్షత్రం ఆరుద్ర కనుక ఈ ధనుర్మాసంలో ఆరుద్ర నక్షత్రం ఏదైతే వస్తుందో ఆ ఆరుద్ర నక్షత్రం రోజున సకల దేవతలతో కూడా నేనే స్వయంగా ఈశ్వరుడిని అర్చన చేసి ఆ ఈశ్వరుడికి సేవ చేసుకోవటానికి ఉత్సాహవంతంగా ఉంటాను. కనుక ఆరుద్రోత్సవం రోజు ఎవరైతే ఈశ్వరుని దర్శనం చేసుకుంటారో వారికి వైకుంఠ ప్రాప్తిని కలిగిస్తాను అనని శ్రీ మహావిష్ణువు చెప్పారట. కనుక ఈ విష్ణువు సంబంధం శివ సంబంధం వాళ్ళిద్దరికీ ఉన్నటువంటి ఒకళ్ళు ఒకళ్ళు వరం ఇచ్చుకోవటం వల్ల ఈ రెండు పర్వదినాలు ఏర్పాటైనాయి. ఈ కార్తీక మాసంలో కోటి సోమవారాలు పర్వదినం వెళ్ళింది. ఇప్పుడు వచ్చేటువంటి ఆరుద్రోత్సవం రెండోది. కనుక ఈ ముక్కోటి ఏకాదశికి, ఆరుద్రోత్సవానికి, శివ ముక్కోటికి విశేషంగా భక్తుల
క్యాలెండర్ను ఈ రోజున మన ఆలయ ప్రాంగణంలోని కళ్యాణ మండపంలో ఒంగోలు నగర మేయర్ గంగాడ సుజాత, వుడా చైర్మన్ సింగరాజు మీనా కుమారులి గారల చేత ఆవిష్కరింప చేసుకోవడం జరిగింది.
ఈ క్యాలెండర్లో తిథి, నక్షత్రం, వర్జ్యం, వారం, పండుగలు, వాస్తుకు సంబంధించిన అంశాలు, వీటితోనే కాకుండా ద్వాదశ రాసుల ఫలాలు, అదేవిధంగా అన్నిటికంటే మిన్నగా స్వామివార్ల దివ్యమంగళ స్వరూపం, వీటితో కూడిన క్యాలెండర్ అంటే ఒంగోలు నగరంలోని భక్తులందరికీ ఎంతో ఇష్టమైన ఈ క్యాలెండర్ని వైకుంఠ ఏకాదశి ముక్కోటి రోజునాడు మేము ఉచితంగా అందరికీ క్యూలో ఉన్న అందరికీ కూడా ఇవ్వాలని నిర్ణయించుకున్నాము. కనుక భక్తులందరూ ఈ సదావకాశాన్ని వినియోగించుకోవాలని కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమం దిగ్విజయంగా జరిగేలా పోలీసు వారు కూడా తగిన బందోబస్తును, భద్రతను ఏర్పాటు చేయాలని వారికి కూడా మేము విన్నవించుకుంటూ ఈ యొక్క ముక్కోటి ఏకాదశి సందర్భంగా అందరికీ మా పాలక మండలి తరపున హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక 160 స్లైస్ UCT 780 scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerised tomography coronary angiography CTCA దీనివల్ల సాధ్యమవుతుంది. CTCA పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.